అంబర్ పేట్ కత్తుల శ్రీనివాస్ ఇంట్లో ఘనంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
నువ్వు నువ్వు కానీ తీసుకో, ఇవి తీసుకో, మీరే మీరే అసలు చెప్పారు. ఎందుకంటే మన సార్ ఏడుండి ఇప్పుడు? హైటెక్స్ అంటే లంచ్ అయిపోయింది.
నూనె ఉంటే పోయిండు అట్లనే కొద్దిగా ఆ, కొద్దిగా జస్ట్ పోసి పోయినట్టు అట్లా పోయి ఉంటే కానీ ఇవాళ అక్కడ ఉందా ఒక
ఇవి మళ్ళీ పోయారు. ఇవి
చాలు చాలు.
ఓకే.
ఓకే.
మేము దుర్గమాత అమ్మవారిని స్టార్ట్ చేసి పూజ స్టార్ట్ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ. ఇప్పుడు మేము రోజు అయ్యగారు వచ్చి పూజ చేస్తారు. మార్నింగ్ అష్టోత్తరం చేస్తారు, సాయంత్రం సహస్రనామాలు చేస్తారు. ఆ, రో మేము అన్నదానం చేస్తాం నవరాత్రులు మొత్తంగా
మా ఎంతమంది వస్తారు?
రోజు ఒక ఆ,
వెయ్యి మంది దాకా వస్తారు.
డైలీ వెయ్యి మంది దాకా అన్నం.
వెయ్యి మంది దాకా అన్నదానం చేస్తాం. తీరొక భోజనాలు ఉంటాయి.
ఓకే.
ప్రతిరోజు వెరైటీ వెరైటీగా పెడతాం. ప్రతిరోజు స్వీట్స్ అన్నీ చేంజెస్గా పెడతాం. అమ్మవారికి ఏవేవి అయితే ఇష్టమో అవి అన్నీ మా శక్తికి మించకుండా మేము పెడతాం.
ఇది ఎన్నో సంవత్సరం అన్న?
ఇది ఇరవై ఐదో సంవత్సరం.
అన్నదానం స్టార్ట్ చేసి ఒక ఎయిట్ సెవెన్ ఎయిట్
ఈసారి ట్వెల్వ్ ట్వెల్వ్ years అయింది అన్నదానం స్టార్ట్ చేసి ట్వెల్వ్ ఇయర్స్ అయింది.
అన్నదానం.
డైలీ చేస్తాం, డైలీ నైన్ డేస్ చేస్తాం. మరి ఈసారి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాబట్టి మేము ఈసారి పసుపు బొట్లు కూడా కొంచెం ఘనంగా చేయాలి అమ్మవారికి అని చెప్పి మా రిలేషన్లో కానీ మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ వాళ్ళ చుట్టాలు ఎవరైనా వస్తే అందరికీ శారీస్ గిట్లా పెట్టి పసుపు బొట్టు ఇచ్చినాం మహిళలకు.
పసుపు.
తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ మరియు దసరా శుభాకాంక్షలు.